E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ వలీసాబ్ రోడ్లో ఉన్నాం. వలీసాబ్ రోడ్లో పాత పరమేశ్వర టాకీస్, అలాగే ఈ యొక్క మనము ఇక్కడ ఈ యొక్క దుకాణం అనేటువంటి సేల్ ఉందండి. ఇక్కడ లేడీస్కి సంబంధించినటువంటిది ప్రతి ఒక్క ఐటమ్స్, అంటే కాస్మోటిక్స్, షూస్, చెప్పులు, వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ అంతా, బ్యాగ్స్ వగేరా వగేరా అంతా కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ఈ యొక్క షాప్ కూడా సేలింగ్ ఉంది. మరి ఈ యొక్క సేలింగ్ కావాల్సిన ఇప్పుడు మన బ్యాంగిల్స్, మరి లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క కాస్మోటిక్స్ సంబంధించి ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ ఉన్నది. మరి ముఖ్యంగా మన ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బ్యాగ్స్, బ్యాగ్స్తో షూస్, అలాగే చెప్పులు, చిల్డ్రన్కి సంబంధించిన చెప్పులు, వివిధ రకాలైనటువంటి అసలు మనము ఫ్యాషన్స్ సిటీస్లో లభించేటువంటి చిన్నపిల్లల కాటి నుండి ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము. చిన్నపిల్లల కాటి నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్క డిజైన్కి సంబంధించినటువంటి చెప్పులు కావచ్చు, అలాగే బ్యాంగిల్స్ కావచ్చు, అలాగే మనకి బ్యాగ్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ యొక్క షాప్ నందు లభిస్తాయి. మరి ఇది సేల్స్కి అయితే పెట్టారని చెప్తున్నారు. సేల్ సేల్స్కి పెట్టారంటే ఈ యొక్క వాళ్ళ స్కేల్, ఈ ఓనర్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా చెప్తున్నాము. Nine triple zero three eight two eight four eight ఈ నెంబరు మరొక్కసారి చెప్తున్నాము, nine triple zero three eight two eight four eight ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. ఈ షాప్ అంతా కూడా సేలింగ్కి ఉందని వీళ్ళు చెప్పారు. కనుక ఈ యొక్క షాప్లో మనకి కావాల్సినటువంటి లేడీస్ కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్, అంటే వాళ్ళకి సంబంధించిన కాస్మోటిక్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, అలాగే బ్యాంగిల్స్ కావచ్చు, అలాగే చెప్పులు కావచ్చు, ప్రతి ఒక్క ఐటెం కూడా ఈ యొక్క షాప్ నందు లభిస్తాయి. మరి ఇక్కడ మనకి ప్రత్యేకత ఏంటంటే బ్యాగ్స్, బ్యాగ్స్ సంబంధించి వివిధ రకాలైనటువంటి బ్యాగ్స్, అలాగే లేడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వస్తువు ఏ టు జెడ్ ఇక్కడ లభిస్తాయి. కనుక ఈ షాపు హోల్సేల్గా ఇది సేలింగ్కి అయితే పెట్టారు ఈ షాప్ మొత్తం అంతా కూడా. ఈ యొక్క షాప్లో మనం పైన కూడా చూస్తే చాలా అంటే ఆధునిక టెక్నాలజీతో మనం ఇక్కడ పైన సీలింగ్ కావచ్చు, అలాగే ఈ షాప్లో హై ఎక్విప్మెంట్ కూడా చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. మరి మనము షాప్ తీసుకున్న తర్వాత సేల్ చేసుకోవాల్సిందే. మరి ఎటువంటిది కూడా కొనే కూడా పరిస్థితి అంటే మొత్తం అంతా కూడా మెటీరియల్ ఉంది కాబట్టి మనకి సేల్ అయిపోతే మళ్ళీ రీ రీటైల్ హోల్సేల్ కాదు రీటైల్ కావచ్చు, సేల్ అయిపోతే మరి తర్వాత కూడా ఈ యొక్క షాప్లో మెటీరియల్ తెచ్చుకొని వేసుకో వేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. మరి షాప్ అయితే సేల్కి ఉందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఉంటే ఈ యొక్క number nine triple zero three eight two eight four eight ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మరొక్కసారి చెప్తున్నాం, nine triple zero three eight two eight four eight ఈ నెంబర్కి సంప్రదిస్తే వీరు ఆ, ఏ ఏ విధంగా ఏంటి ఎట్లా ఏంటి అనేది మొ- మొత్తం వారితో డిస్కషన్ చేసుకొని షాప్ అయితే తీసుకోవచ్చండి. షాప్లోకి అయితే మనము ఉత్త చేతులతో వచ్చి, అంటే మనము ఆ, షాప్ కొనిన తర్వాత ఎక్విప్మెంట్ మొత్తం అంతా కూడా ఉంది కాబట్టి, ప్రతి ఒక్క పరికరం ఉంది కాబట్టి, ఆ, ఆ, దీన్ని ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగినటువంటి వ్యక్తులు ఉంటే ఈ యొక్క నెంబర్కి, మరొకసారి నెంబర్ కూడా చెప్తున్నాము, nine triple zero three eight two eight four eight ఈ నెంబర్కి సంప్రదించి వారితో మాట్లాడచ్చు.